Hello friends, welcome to my YouTube channel Sowmya World. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. మా అక్క వాళ్ళు గుంటూరు నుంచి హైదరాబాద్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చారు. మేము మేము కూడా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో ఇంకా అక్క అక్క అంది జ్యువెలరీ ఏమన్నా షాపింగ్ చేద్దాము, రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ ఎక్కువగా లేదు, షాపింగ్ చేద్దామంటే మేము హైదరాబాద్లో ఉన్న బేగం బజార్కి వచ్చేసాము. బేగం బజార్లో చాలా జ్యువెలరీ కలెక్షన్ ఉంది, చాలా బాగున్నాయి. కాకపోతే కాస్ట్లు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. కాస్ట్ చూసుకోకుండా మీరు మంచి జ్యువెలరీ కొనుక్కోవాలనుకుంటే బేగం బజార్కి వచ్చేసేయండి. అండ్ ఇక్కడ అన్లిమిటెడ్ షాప్స్ ఉన్నాయి అండ్ అన్లిమిటెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, నేను వీడియోలో మ్యాక్సిమం కవర్ చేశాను అండ్ చివరి వరకు చూడండి. నేను నా నెక్కి పెట్టుకొని మరీ వీడియో తీశాను. అండ్ పెట్టుకుంటే చూసిన దానికన్నా పెట్టుకుంటే చాలా బాగుంది. అండ్ మా అక్క, మా వదిన అండ్ మా ఆంటీ అండ్ వాళ్ళ పిల్లలు మేము అందరం వచ్చాము. అండ్ బేగం బజార్లో జ్యువెలరీ మాత్రమే కాదు, చాలా ఇంట్లోకి సంబంధించిన వస్తువులు అన్నీ దొరుకుతాయి. అండ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఏది చూసినా వావ్ అనిపిస్తుంది. బట్ కాస్ట్లు కూడా వావ్ అని అనిపిస్తున్నాయి, అంత కాస్ట్లు ఉన్నాయి. సో కాస్ట్ సంబంధం లేదు, నాకు మంచి పీసెస్ కావాలి, జ్యువెలరీ పీసెస్ మంచిగా ఉండాలి, పెట్టుకుంటే బాగుండాలి అనుకుంటే మాత్రమే బేగం బజార్కి రండి. మేము ఎన్ని షాప్స్ తిరిగామో మన బడ్జెట్లో అసలు దొరకలేదు. కానీ చివరికి ఇంత దూరం వచ్చి ఏం తీసుకోకుండా వెళ్తే బాగోదని బ్యాంగిల్ సెట్స్ తీసుకున్నాము. అండ్ మీకు లాస్ట్లో నేను చూపిస్తాను మేము ఏమేమి తీసుకున్నామో. అండ్ చూడండి, మేము మేము పెట్టుకొని మరీ చూసాము. ఏది పెట్టుకున్నా నచ్చింది, కాకపోతే కొన్నికి బడ్జెట్ లేదు మన దగ్గర. చాలా బాగుంది. ఇది నేను ఇందాక పెట్టుకున్న నెక్ పీస్. ఫినిషింగ్ కూడా చాలా అసలు గోల్డ్ ఉన్నట్టే ఉన్నాయి మొత్తం. ఇది కూడా మేము తీసుకున్నాము. మీకు ఫైనల్గా చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాము. చాలా బాగున్నాయి అన్నీ, కాకపోతే కాస్ట్లు కూడా అంతే చెప్తున్నారు. చూడండి ఎన్ని మోడల్స్, అసలు ఒక్క మోడల్ చూసి ఒక మోడల్ అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కాకపోతే మనలాంటి వాళ్ళు కొనలేరు. అండ్ ఇక్కడ ఏంటంటే మ్యారేజెస్కి షాపింగ్ చేస్తే మంచి కలెక్షన్ ఉంది నార్మల్గా కన్నా మ్యారేజెస్ అప్పుడు. అండ్ చూడండి అసలు పూసలు వచ్చి, గుట్ట పూసలు వచ్చి, అసలు గు గుత్త పూసలవి ఎంత బాగున్నాయి అంటే చూడండి, నేను పెట్టుకొని చూపిస్తున్నాను. అన్ని అన్ని మోడల్స్ ట్రై చేశాను, చాలా బాగున్నాయి. నాకైతే వీడియో కోసం అన్నీ పెట్టుకొని క్లారిటీగా చూపిస్తున్నాను. చూడండి, అసలు చూసేదానికన్నా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి.
చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇక్కడ ఓన్లీ నెక్ పీసెసే కాదు, లేడీస్కి సంబంధించినవన్నీ దొరుకుతాయి. అండ్ వడ్రానాలు వడ్రానాలు చూడండి ఎంత బాగున్నాయో. నేను అన్నీ పెట్టుకొని ట్రై చేశాను. ఈరోజు ప్లెయిన్ డ్రెస్ వేసుకొని వెళ్ళడం వల్ల ఏది పెట్టుకున్నా కానీ క్లియర్గా మంచిగా కనిపించింది ఆ రోజు. అండ్ ఇవి చూసిన వాటికన్నా అసలు మెల్లో పెట్టుకుంటే ఇవి రామ్ పరివార్ అట్టుకుంటా చాలా బాగున్నాయి. చూసిన దానికన్నా పెట్టుకొని చూస్తే అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అండ్ ఓన్లీ నెక్లెస్ టైప్ కాకుండా హారం టైప్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. అన్నీ తీసుకోవాలని ఉన్నా మన దగ్గర డబ్బులు ఉండాలి కదా, అందుకే తీసుకోలేదు. ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. బ్యాంగిల్స్ అండ్ ఈ ఈ టూ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసుకున్నాము అందరి మీద. నెక్ సెట్స్ చూడండి, అన్నీ పెట్టుకొని చూపిస్తాను. అక్కడ ఆంటీ కూడా ఏమనలేదు, అన్నీ పెట్టుకొని నేను వీడియో తీసుకుంటుంటే మీకు చూపిద్దామని అన్ని మోడల్స్ వీడియోస్ తీశాను. నాకైతే అన్నీ నచ్చాయి. అసలు ఎన్ని మోడల్స్ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే అక్కడ చాలా బాగున్నాయి అసలు. కాస్ట్ మీరు పెట్టగలరు అనుకుంటేనే బేగం బజార్కి వెళ్ళండి, మంచి మంచి మోడల్స్ జ్యువెలరీస్ దొరుకుతాయి. మేము మ్యాక్సిమం అన్నీ కవర్ చేయనీకే చూసాం. కొన్ని షాప్స్లో అసలు వీడియో అలో చేయలేదు, సో మేము కొన్ని షాప్స్ వీడియోస్ తీయలేదు. కాకపోతే మేము చాలా షాప్స్ తిరిగాము. డే ఒక డే మొత్తం మాకు ఈ బేగం బజార్లోనే సరిపోయింది. కాకపోతే ఎక్కువేం కొనలేదు, చాలా ఓవర్ కాస్ట్ చెప్తున్నారు. అందరి మీద టూ నెక్ సెట్స్, బ్యాంగిల్స్ అవి ఇవి కొన్నాము. లాస్ట్లో చూపిస్తాను మీకు అన్నీ. కానీ కాస్టే పెట్టాము, కానీ కాస్ట్కి తగ్గట్టు ఫినిషింగ్ కానీ చాలా బాగున్నాయి. చూడండి, మేము లాస్ట్లో కొన్నవన్నీ చూపిస్తాను. మా వదిన నేను ఒకరికొకళ్ళని చూసుకొని బాగుందా బాగుందా అనుకుంటున్నాము. అసలు చాలా బాగున్నాయి కదా అన్ని సెట్లు, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇది చూడండి, మ్యారేజెస్కి చాలా బాగుంటుంది, చాలా బాగున్నాయి కదా. అండ్ ఇది బేగం బజార్ స్టార్టింగ్లో ఉస్మానియా యూనివర్సిటీ పక్కనే ఉంది. మా ఆంటీ కూడా ఇది తీసుకున్నారు, నేను పెట్టుకొని ట్రై చేశాను, ఆంటీ తీసుకున్నది. అండ్ వడ్రానాలు అన్నీ ట్రై చేశాను, కనిపించిందల్లా ట్రై చేశాను. చెంపస్వరాలు చాలా బాగున్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో బ్రైడల్స్కి, బ్రైడ్కి బాగుంటాయి. అండ్ ఇది సిల్వర్ వడ్రానం, కలర్ శారీస్ మీదకి బాగుంటాయి. డార్క్ కలర్ శారీస్ మీదకి, లైట్ కలర్ శారీస్ మీదకి అంత బాగోవు. సీజర్ స్టోన్తో చాలా బాగున్నాయి.
వడ్రానం మోడల్స్ చూడండి. మ్యాట్, ఇది మ్యాట్ డిజైన్ వచ్చినాయి. అండ్ ఇదేమంత బాగాలేదు, కొంచెం గోల్డ్ ఫినిషింగ్ అనిపించట్లేదు, ఏంటో పిచ్చి వాటిలా అనిపిస్తుంది, వన్ గ్రామ్ గోల్డ్గా అనిపించట్లేదు. అండ్ ఈ మళ్ళీ చిన్న చిన్న సింపుల్గా చూపించండి అంటే చిన్న చిన్న నెక్ సెట్స్ చూపించారు, నెక్ పీసెస్ బాగున్నాయి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. And ఇవి ఫైనల్గా మేము తీసుకున్న జ్యువెలరీ. ఇది ఒక సెట్ తీసుకున్నాము. అండ్ బ్యాంగిల్స్ మా గీతక్క తీసుకుంది, ఇవి బ్లాక్ బ్యాంగిల్స్. అండ్ ఇవి మేము నేను తీసుకున్నాను. అండ్ ఇవి కూడా మా గీ మా వదిన తీసుకున్నది ఇవి. అండ్ ఈ నెక్ పీస్ మేమే తీసుకున్నాము. అండ్ ఈ నల్ల పూసలు, ఈ ఈ లాకెట్ మీదకి నల్ల పూసలు, పింక్ పూసలు తీసుకున్నాను. నేను మా అమ్మకు ఒకటి తీసుకున్నాను, మా వదిన ఒకటి తీసుకుంది. అండ్ ఇవి మా